ఉండండి బాబా, ఒక్క నిమిషం, వన్ మినిట్ వన్ మినిట్
ఏం చేస్తాం, రైతులకు ఏం మిగులు లేదు. ఇక కాటకాయలు పెట్టుకుంటే
మాట్లాడరు అమ్మా, ఒక్క నిమిషం.
లేరు. ఎండిని అవి మొలకలు వస్తున్నాయి.
ఎండినా కొద్ది నానుతున్నాయి, ఎండినా కొద్ది నానుతున్నాయి.
నిన్న అటు పోసినాం, మొన్న ఇటు పోసినాం అన్నట్టు ఎన్నిసార్లు ఎండ వస్తే అన్నిసార్లు నడుస్తున్నాయి కుప్పలు.
ఏం చేస్తాం సార్? రెక్కలు పాడైతున్నాయి.
ఉమ్.
ఇక కాటలు పెట్టుకుంటారు, లారీలు కూడా తెస్తలేరు, వస్తలేవు వస్తలేవు అంటారు, ఆడ ఖాళీ అయితే లేవు అంటారు.
అంటే లా- లారీలు కా ఎన్ని రోజులు అవుతుందమ్మా వరలు
ఇవి నెల ఇంకా అక్కడ మస్తుగా ఉన్నాయి. అటు ఆ నెల రోజులు అవుతుంది అక్కడ.
ఈ ఈ ఈ వడ్లు పోసి నెల రోజులు అవుతుంది.
ఇంకా అటు పోసి వచ్చిన మీ వారి దాకా
ఓకే, ఇప్పుడు మీరు ఏ పరిధి? రెడ్డి రెడ్డిపల్లి కిందకి వస్తా?
రెడ్డిపల్లి రెడ్డిపల్లి
మాది రెడ్డిపల్లి సార్.
రెడ్డిపల్లి కిందకి అంటే లారీలు ఏం వస్తలేవా?
ఏ వస్తలేవు, లారీలు ఆడ ఖాళీ అయితే లేవు అంటారు. పకేతం అడిగినప్పుడల్లా ఇవాళ నింపుతామమ్మా, రేపు నింపుతామమ్మా, నెల అవుతుంది వాడు.
ఆ.
నెల కోలే ఏ లారీలు లేవు, ఏవి లేవు, కాటలు పెడతలేవు.
మొత్తం మొ- మొలకలు వచ్చేదాకా ఉంచారు.
మరి అట్లనే వస్తుంది.
ఓకే.
అడిగినప్పుడల్లా రేపే అంటారు, అడిగినప్పుడల్లా రేపే అంటారు.
ఆ. మీ మొత్తం అక్కడ నుంచి ఇక్కడ దాకా మీయేనా లేకపోతే ఏవేవి ఉన్నాయి మీ?
మరి ఇగో మా అక్కడ అటున్నాయి నాలుగు లారీ, నాలుగు ట్రాక్టర్లు అయితే ఇప్పుడు పోసి వచ్చినాయి.
ఉమ్.
మొలకలను తీసుకుని ఇంకా ఆడ మందిని పెట్టచ్చు.
ఉమ్.
అక్కడ మీది మీది తీసుకుంటే ఇట్లా పోసినాం బరకంలో.
ఉమ్. మీ మీ అమ్మ మీ
ఇక మొలకలు వచ్చి పక్కకు పోపిస్తున్నాం. ఇగో ఇవి అవి మొత్తం
అవి మాయే సార్. అవి
ఉమ్.
ఆలే. నేను ఎండినే ఇట్లా అయినాయి.
అయితే మరి ఏమంటున్నారు సెంటర్ కాడికి పోతే ఏమంటున్నారు?
వాళ్ళు రేపు పెడతామమ్మా, లారీలు వస్తలేవు, మేమేం చేస్తాం, ఇవాళ రేపు వస్తాయి అడిగినప్పుడల్లా రేపే అంటుర్రు.
ఆ. ఓకే.
ఇక ఆనక నానుతున్నాయి, ఎండ.
ఇక మరి ఎట్లా చేస్తుంది, ఏం చేస్తాము?
ఏం ఆటమైన దాన్ని ఆడుతున్నాము.
ఇవి పండించి అప్పుడు రోగాలు వచ్చి పెట్టుబడి పెట్టి ఈ పెట్టుబడి మందం కూడా మాకు మిగిలేటట్లే,
ఒక్కొక్క మనిషికి ఐదు ఐదు
అంతేనా?
ఏం మిగిలేటట్లే.
వందల కూలి,
ఓకే.
నాట్లు వేసేటప్పుడు ఐదు ఐదు వందల కైకిలు పెట్టి అట్లా నాటేపించినాం.
ఐదు వందలు మళ్ళీ ఆటో
ఉమ్.
రోగం వచ్చి మొన్నటిదాకా దోమ కోటో అదో ఇదో వచ్చి ఇప్పుడు అట్లా అవుతుంది సార్.
కిరాయి. ఓళ్ళు నడిచేస్తారు సార్ ఇప్పుడు, ఓళ్ళు నడుస్తున్నారని చేనుల దాకా నా ఆటోలే కాబట్టి
ఉమ్, ఉమ్.
ఇక మస్తు ఇబ్బంది అవుతుంది. ఇవి ఎట్లా అవుతాయో ఏమో. ఈసారి అంత అధ్వానం ఎన్నడలే.
ఓకే.
మాకేం మాకేం మిగిలేటట్లేదు.
ఎండలు దెబ్బలు తగులుతున్నాయి, కొంత వానలు నానింది.
సో మరి అంటే ఆ, మిగతా వాళ్ళు ఇప్పుడు ఆ, దీనికి సంబంధించిన ఎవరు పట్టించుకోవట్లేదా మరి? ఇరవై రోజులు అవుతుంది అని అంటే మీరు ఏం అడుగుతలేరా మరి?
అడిగినప్పుడల్లా రేపే అంటుంది సార్.
ఆ?
అడిగినప్పుడల్లా రేపే పెట్టుకుంటాం అమ్మ, రేపు పెడతామా.
మరి మేము పండించిన పంట మరి ఖరాబ్ అయిపోతుంది, మరి ఏం చేయాలి, మరి మేము ఎటు పోవాలి, మరి ఇవన్నీ పెట్టుబడులు అవుతున్నాయి, మరి ఏం చేయాలనేది మీరు ఏం అడుగుతలేరు?
ఇక తీసుకోవయ్యా, మొలకలు వచ్చిన అడిగాను తీసుకోవయ్యా చూపిస్తాను. ఏమంటారు అంటే లారీలు అసలు మేమేం చేస్తాం, మీరు బరకలలో పోసుకొని కింద పోసి రోడ్డు మీద పోసి మేమేం చేస్తాం అంట కాట పెట్టుకుంటాం.
ఆ. ఉమ్. ఓకే. అయితే
లారీలు రాని మేమేం చేస్తాం అంట.
ఓకే.
చాలా ఇబ్బంది అవుతుంది సారు. మాకు పండించి ఏం లాభం లేకుండా అయిపోయింది.
ఉమ్.
పండియకున్నా పెట్టుబడి
సో అక్కడ ఆ కుప్పకైతే మొత్తం మొలకలు వచ్చి ఖరాబ్ అయిపోయింది.
భూములు మంచి కలకాల అనిపిస్తే పంట పండించుకుంటే ఇట్లా బాధ ఉంది.
ఇక్కడ మనకు హైవేకు
భూమి ఉండే ఏం చెప్తారు ఇట్లా
భూములు ఉండే లాభము కైకిలు చేసుకొని బతికే ఈసారి
రెడ్డిపల్లి హైవేకు పోసిన వరి ధాన్యాలు మొత్తం టోటల్గా ఖరాబ్ అయిపోయినాయి.
ఏం చేస్తాము?
సో వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పావు మరణం అవుతుంది నాకైతే.
మాకైతే నెలకొలు ఉండి ఉండి ఈ రెండు రోజులు చాలు ఈ దాకా అవుతుంది.
మరి ఏం చేస్తాం, ఆటమైతలేదు.